VDigital News కి స్వాగతం. నేను మీ అరుణ. ముందుగా హెడ్లైన్. కూటమి మోసపూరిత వాగ్దానాలను నమ్మొద్దు, నమ్మితే మీ భవిష్యత్తు అంధకారమేనని చోడవరంలో ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి వ్యాఖ్య. కళింగ సామాజిక వర్గానికి అండగా వైసీపీ కళింగ ఆత్మీయ సమ్మేళనంలో సుబ్బారెడ్డికి సన్మానం. సన్మానంలో పాల్గొన్న వైసీపీ ఉత్తర ఎమ్మెల్యే అభ్యర్థి కేకే రాజు. అరచేతిలో స్వర్గం చూపించిన గనుడు సీఎం జగన్ కూటమితోనే కొత్త ప్రభుత్వం అని భీమిలి ఎమ్మెల్యే అభ్యర్థి గంటా శ్రీనివాసరావు స్పష్టం. సీఎం జగన్తోనే పేదల జీవితాల్లో వెలుగులు. 36వ వార్డు ఎన్నికల ప్రచారంలో విశాఖ పార్లమెంటు అభ్యర్థి బొత్స ఝాన్సీ లక్ష్మి వెల్లడి. వైసీపీ అధినేత సీఎం జగన్ ఎన్నికల ప్రచారంలో దూసుకెళ్తున్నారు. చోడవరంలో జరిగిన వైసీపీ బహిరంగ సభలో చంద్రబాబుపై విరుచుకుపడ్డారు. మరో 2 వారాల్లో కురుక్షేత్రం సంగ్రామం జరుగుతోందని, ఇది జగన్కు చంద్రబాబుకు మధ్య జరిగే యుద్ధం కాదన్నారు. పేదలకు మోసాలకు మధ్య ఎన్నికలంటూ జగన్ అన్నారు. జగన్ ఒక్కడిని ఓడించడానికి కూటమి పేరుతో చంద్రబాబు మళ్లీ కుట్రలు చేసేందుకు వస్తున్నారని మండిపడ్డారు. జగన్ని ఎందుకు ఓడించాలి, బాబుకి ఎందుకు ఓటు వేయాలో మీరే ఆలోచించుకోవాలంటూ జగన్ ప్రజలను కోరారు. 2014 మేనిఫెస్టో చంద్రబాబు మోసాలు చేశారని మండిపడ్డారు. ఈ ఎన్నికల్లో మరోసారి వైసీపీ ప్రభంజనం తప్పదని, 175 అసెంబ్లీ 25 ఎంపీ స్థానాలకు క్వీన్ స్పిన్ చేస్తోందని ఎక్కడా తగ్గేదే లేదంటూ సీఎం జగన్మోహన్ రెడ్డి పేర్కొన్నారు. ఈ ఎన్నికల్లో హీరో ఎవరో విలన్ ఎవరో గుర్తించి ఓటు వేయాలంటూ ప్రజలను కోరారు.
మీ జగన్ అధికారంలో ఉంటేనే మళ్ళీ ఓ చేయూత, మళ్ళీ ఓ సున్నా వడ్డీ, మళ్ళీ ఇళ్ల స్థలాలు, మళ్ళీ ఇల్లు కట్టించే కార్యక్రమం. మీ జగన్ అధికారంలో ఉంటేనే ఓ కాపు నేస్తం, ఓ ఈబీసీ నేస్తం. మీ జగన్ అధికారంలో ఉంటేనే మళ్ళీ ఓ వాహనమిత్ర, మళ్ళీ ఓ నేతన్న నేస్తం, మళ్ళీ ఓ మత్స్యకార భరోసా, మళ్ళీ ఓ తోడు, మళ్ళీ ఓ చేదోడు, మళ్ళీ ఓ నానేస్తం. ఈ పథకాలన్నీ రావాలి అనంటే, పథకాలన్నీ రావాలి అనంటే
వెనుకబడిన వర్గాల ప్రాంతాల అభివృద్ధి ధ్యేయంగా వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం Botsa Satyanarayana regional coordinator YV Subbareddy స్పష్టం చేశారు. విశాఖ ఉత్తర నియోజకవర్గంలో జరిగిన కళింగ ఆత్మీయ సమావేశంలో వారు పాల్గొన్నారు. ఈ సందర్భంగా వైవి సుబ్బారెడ్డి మాట్లాడుతూ వెనుకబడిన వర్గాల సంక్షేమమే ధ్యేయంగా పాలన సాగించారన్నారు. కళింగ సామాజిక వర్గానికి ఒక ఎంపీ, ముగ్గురు ఎమ్మెల్యేలు పదవులతో పాటు విఎంఆర్డీఏ చైర్మన్ పదవి ఇచ్చారని చెప్పారు. వైఎస్ఆర్సీపీ విశాఖ పార్లమెంటు అభ్యర్థి బొత్స ఝాన్సీలక్ష్మి మాట్లాడుతూ విశాఖపట్నం పరిపాలనా రాజధానిగా అయితే స్థానికులకు ఉద్యోగ ఉపాధి అవకాశాలు మెరుగుపడతాయన్నారు. స్థానికులు నిత్యం ప్రజల కోసం కష్టపడే వ్యక్తులు ఎన్నుకుంటే సమస్యల పరిష్కారం సులభం అవుతుందని అన్నారు. ఉత్తర నియోజకవర్గం ఎమ్మెల్యే అభ్యర్థి కేకే రాజు మాట్లాడుతూ కళింగ సామాజిక వర్గానికి ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఎంతో ప్రాధాన్యతని ఇచ్చారని అన్నారు. వైఎస్ఆర్ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం కళింగ సామాజిక వర్గానికి ఎంతో ప్రాధాన్యత ఇచ్చిందని అన్నారు. ఈ కార్యక్రమంలో వైఎస్ఆర్సీపీ జిల్లా అధ్యక్షులు కోలా గురువులు, విఆర్ఆర్డీఏ చైర్మన్ సనపల చంద్రమౌళి, పేడాడ రమణకుమారి, పేడాడ నరసింహారావు, పప్పల సునీత, కార్పొరేటర్లు వాసుపల్లి ప్రసాద్, రెయ్య వెంకటరమణ, కళింగ సామాజిక వర్గ పెద్దలు పాల్గొన్నారు.
మన గౌరవ ముఖ్యమంత్రి గారు ఏ విధంగా 4 సంవత్సరాల 10 నెలల నుంచి సంక్షేమ కార్యక్రమాలు, అభివృద్ధి కార్యక్రమాలు అమలు చేస్తున్నారో దాన్ని ఇంకా మెరుగ్గా ఎట్లా రాబోయే 5 సంవత్సరాల్లో కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చినాక అమలు చేస్తాము అనే దాన్ని మేనిఫెస్టో రూపంలో నిన్నే రిలీజ్ చేయటం జరిగింది. మేనిఫెస్టోలో కూడా క్లియర్గా చెప్పడం జరిగింది. ఎందుకంటే మేనిఫెస్టో అంటే మనకి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు జగన్మోహన్ రెడ్డి గారికి మనకందరికి కూడా దాన్ని ఒక బైబుల్ గానో, దాన్ని ఒక ఖురాన్ గానో, దాన్ని ఒక భగవద్గీత గానో భావిస్తాం కాబట్టి అందులో చెప్పినవి అన్నీ కూడా అమలు చేసి చూపించాలి. కాబట్టి అమలు చేయగల సంక్షేమ పథకాలని మళ్ళా కూడా రిలీజ్ చేయడం జరిగింది. కాబట్టి మనం ఇవన్నీ విషయాలు కూడా ప్రజల్లోకి తీసుకెళ్ళి రాబోయే రోజుల్లో, ఎందుకంటే ఇప్పుడు 3 పార్టీలు కలిసి వస్తున్నాయి, వాళ్ళు మేనిఫెస్టో పేరుతో రకరకాల హామీలు ఇస్తారు.
ఎంపీగా పోటీ చేస్తూ మేమిద్దరం కూడా మీ తాలూకా ఆశీర్వాద బలం ఇవ్వనమని జగనన్నని ఈవేళ మళ్ళీ ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసేందుకు మీరెంత ఆశీర్వాదం ఇవ్వాలని దానికి అఖండ మెజారిటీతో ఈరోజు కేకే రాజు గారిని సోదరుని గెలిపించాలని చెప్పేసి మొదటగా మీ అందరికి కూడా మనవి చేసుకుంటూ, ఈరోజు పెద్దలు మాట్లాడినప్పుడు కూడా అనేక విషయాలు చెప్పారు.
కొయ్యలూరులో అరకు కూటమి ఎంపీ అభ్యర్థి కొత్తపల్లి గీత నిర్వహించిన రోడ్ షో దద్దరిల్లింది. మండు టెండలలోనూ ఆమెకు జనాదరణ లభించింది. పాడేరు అసెంబ్లీ ఉమ్మడి అభ్యర్థి గిడ్డి ఈశ్వరితో కలిసి ఆమె నిర్వహించిన ఎన్నికల ప్రచారంలో ప్రజలు జేజేలు పలికారు. పాడేరు నియోజకవర్గంలో కొయ్యలూరు మండలంలో రోడ్ షోలో వీరిద్దరికీ ప్రజలు బ్రహ్మరథం పట్టారు. ప్రచార రథంపై కొంచెం కొత్తపల్లి గీత వారికి అభివాదం తెలియజేశారు. ఈ సందర్భంగా కొత్తపల్లి గీత మాట్లాడుతూ ఎంపీగా కమలం గుర్తుకు, ఎమ్మెల్యేగా గిడ్డి ఈశ్వరికి సైకిల్ గుర్తుకు ఓటు వేసి ఉమ్మడి అభ్యర్థుల్ని గెలిపించాలని ఓటర్లను అభ్యర్థించారు.
స్పీకర్ సౌండ్ తగ్గించండి. ప్రచారం వాల్యూమ్ తగ్గించాలి కొంచెం.
ఎన్నికల ప్రచారంలో భాగంగా వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థి ముత్తంశెట్టి శ్రీనివాసరావు ప్రచారంలో భాగంగా జేవి అగ్రహారం గ్రామంలో కొత్త వలస బోరపేట ఎస్సీ కాలనీలో గడప గడపకు వెళ్లి ఫ్యాన్ గుర్తుకు ఓటు వేయాలని ప్రచారం చేశారు. ఈ సందర్భంగా అవంతి శ్రీనివాసరావు మాట్లాడుతూ 5 సంవత్సరాల కాలంలో అనేక సంక్షేమ పథకాలు అందించామని అన్నారు. అగ్రహారం గ్రామంలో 18 కోట్లకు పైగా సంక్షేమానికి ఖర్చు చేశామని గుర్తు చేశారు. నూతన మేనిఫెస్టో ద్వారా అన్ని వర్గాల వారికి న్యాయం జరుగుతుందన్నారు. అదేవిధంగా లంచాలకు తావు లేకుండా సంక్షేమాన్ని అందించిన ఘనత జగన్మోహన్ రెడ్డికి దక్కిందని కొనియాడారు. రానున్న రోజుల్లో జగన్ విశాఖ నుంచి పరిపాలన సాగిస్తారని స్పష్టం చేశారు. రేపు జరగబోయే ఎన్నికల్లో ఫ్యాన్ గుర్తుపై ఓటు వేసి అత్యధిక మెజారిటీతో గెలిపించాలని ఓటర్లను అభ్యర్థించారు.
మీ పక్క నుంచి జేవీ అగ్రహారం పక్క నుంచి వెళ్తాం 6 లేన్స్ రోడ్డు. రేపు భోగాపురం ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ వస్తుంది. వస్తే విశాఖపట్నం పోర్ట్ నుంచి భోగాపురం ఎయిర్పోర్ట్కి వయా భీమిలి, వయా జేవీ అగ్రహారం నుంచి వెళ్తుంది. కాబట్టి తప్పనిసరిగా మీ అందరికీ నా విజ్ఞప్తి, రేపు మే 13వ తారీఖు జరగబోయే ఎలక్షన్స్లో మీ అందరు కూడా 2 ఓట్లు ఇస్తారు. మీ అమూల్యమైనటువంటి అతి పవిత్రమైన ఓట్లు 2 కూడా ఫ్యాన్ గుర్తు మీద వేసి మీ అందరూ కూడా ఆశీర్వదించాలని మీ అందరూ కూడా మరి చేతుల శిరస్సు నమస్కారాలు తెలియజేస్తున్నా. ఒక ఓటు ఎంపీగా శ్రీమతి బొత్స ఝాన్సీ గారు, ఆవిడ కూడా మరి బొత్స సత్య గారి సతీమణి, మంచి ఉన్నత విద్యావంతురాలు ఉంటూ మరి నాకు అన్ని కులాల్లో అభిమానులు ఉన్నారు, శ్రేయోభిలాషులు ఉన్నారు. ముఖ్యంగా యాదవ కులంలో మా యలమంచి సూర్యనారాయణ గారు ఇక్కడ చప్పట్లు కొట్టమని చెప్పా. ఎమ్మెల్యే తర్వాత నెంబర్ 2 పోస్ట్ ఆయనకి ఇచ్చాం, మార్కెటింగ్ కమిటీ చైర్మన్ 2 సంవత్సరాల నుంచి. అక్రమాన్ని చిన్నబాబు కూడా వచ్చాడు, ఆయన కూడా చప్పట్లు కొట్టాడు. అక్రమాన్ని చిన్నబాబు పార్టీ ఇచ్చింది. విశాఖ నగరం అంటే రాష్ట్రంలో అతిపెద్ద నగరం. కార్పొరేషన్లు 16 కార్పొరేషన్లు ఉంటే విశాఖ నగరానికి మేయర్గా చేసినటువంటి యాదవులను మేయర్గా చేసిన ఘనత వైఎస్ఆర్సీపీ పార్టీ జగన్మోహన్ రెడ్డి గారు. అలాగే మరి కూడా చైర్మన్ ఇచ్చారు. అఫ్కోర్స్ ఆయన వెళ్ళిపోయిన పార్టీ మారేది వేరే విషయం.
ఇక్కడ భీమిలిలో టికెట్ ఇవ్వలేకపోతే అక్కడ టికెట్ ఇచ్చారు ఈస్ట్లో, అక్కడ ఓడిపోతే ఉడా చైర్మన్ ఇచ్చారు. ఇదే తెలుగుదేశం పార్టీలో బొమ్మిడి ఉమ్మగారు ఎప్పటి నుంచో ఉన్నారు. నా చిన్నప్పుడు జడ్పీటీ చేసింది 16 ఏళ్ల క్రితం ఆవిడ 2009లో.
పశ్చిమ ఎమ్మెల్యే అభ్యర్థి ఆడారి ఆనంద్ కుమార్కి ఒక్కసారి అవకాశం ఇస్తే జీవితాంతం మీతోనే ఉంటానని ఆడారి సతీమణి మాలతి పిలుపునిచ్చారు. ఎన్నికల ప్రచారంలో భాగంగా 90వ వార్డు అధ్యక్షులు నమ్మి శ్రీను, వార్డు ఇన్ఛార్జ్ చుక్కా ప్రసాద్ రెడ్డి ఆధ్వర్యంలో బుచ్చిరాజుపాలెం, గొల్లవీధి ప్రాంతాల్లో పశ్చిమ నియోజకవర్గం ఎమ్మెల్యే అభ్యర్థి ఆడారి ఆనంద్ కుమార్ సతీమణి ఆడారి మాలతి పేడాడ రమణ్ కుమారితో కలిసి ఇంటింటి ప్రచారం చేశారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ ఫ్యాన్ గుర్తుకు ఓటు వేసి గెలిపించాలని విజ్ఞప్తి చేశారు. నియోజకవర్గం అభివృద్ధికి పాటుపడుతున్న ఆడారి ఆనంద్ శాసనసభ సభ్యుడు అయితే మరింత అభివృద్ధి సాధ్యమవుతుందన్నారు. ఆమె ఓటర్లకు కరపత్రాలు ఇస్తూ ఓటును అభ్యర్థించారు. నియోజకవర్గ ప్రజలను సొంత వాళ్ళలా చూసుకొని నాయకుడు ఆడారి ఆనంద్ అని తెలియజేశారు. మద్దతు తెలపాలని సూచించారు. పిలిస్తే పలికే నాయకుడిగా ఆనంద్ ప్రతి ఒక్కరికి కష్టంలో తోడుగా నిలుస్తున్నారని తెలిపారు. ప్రచార కార్యక్రమంలో పలువురు నేతలు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఇంటి ప్రచారం మొదలు పెట్టామండి. ఇక్కడ రెడ్డి వీధి, గొల్ల వీధి, గవర్ల వీధి, గాంధీనగర్ ఉదయం నుంచి ఇంటింటి ప్రచారం మొదలు పెట్టాం. ఘన స్వాగతం పలుకుతున్నారు. ఎక్కడికి వెళ్ళినా హారతులతో నీరాజనాలు పలుకుతున్నారు. తర్వాత ప్రభుత్వం చేసిన మంచి కార్యక్రమాలన్నీ కూడా వాళ్ళు ఏమేమి వాళ్ళు లబ్ధి పొందారు అన్నీ కూడా వాళ్ళు నోటి ద్వారా వింటున్నామండి.
కొంచెం డౌన్ చేయండి.
చాలా ఆనందంగా ఉంది. అలాగే గత ప్రభుత్వంలో వాళ్ళు ఏమి నష్టపోయారు అన్నది కూడా వివరిస్తున్నారు. ఈసారి డెఫినెట్గా ఆనంద్ గారిని గెలిపించుకుంటామని ఎంతో ధీమాగా అందరూ వ్యక్తపరుస్తున్నారు. చాలా సంతోషంగా ఉంది.
అసలు ప్రజల నుంచి ఎటువంటి రెస్పాన్స్ వస్తుంది?
ఎటువంటి రెస్పాన్స్ అంటే అసలు మరి వాళ్ళు చాలా ఒకే చాలా బాగా స్వాగతం పలుకుతూ, మరి ఆయన కాకపోతే ఎవరిని, ఆనంద్ గారిని కాకపోతే ఎవరిని గెలిపించుకుంటాం, అక్కడ జగన్ గారు గెలాలి, ఇక్కడ ఆనంద్ గారు గెలాలని వాళ్ళు ఎంతో ఆనందంగా వ్యక్తం చేస్తున్నారండి.
సామాజిక వర్గాలకు తెదేపా హయాంలోనే న్యాయం జరిగిందని, తమను గెలిపిస్తే మళ్లీ పూర్వ వైభవం తీసుకువచ్చేందుకు కృషి చేస్తానని కూటమి విశాఖ పార్లమెంట్ అభ్యర్థి శ్రీ భరత్ అన్నారు. గాజువాక ఆటోనగర్ గ్రీన్ సిటీలో గంధం వెంకటరావు నిర్వహించిన కాపు బలిజ తెలగ ఆత్మీయ సమావేశంలో స్థానిక కూటమి అభ్యర్థి పల్లా శ్రీనివాసరావుతో కలిసి భరత్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ మహిళా శక్తి తలుచుకుంటే ఏదైనా సాధించగలరని అన్నారు. కూటమి విజయం వెనుక మహిళలు ప్రోత్సాహం ఉండాలని, ఆ దిశగా ప్రతి ఒక్కరూ కంకణం కట్టుకుని ఎన్నికల్లో పనిచేయాలని సూచించారు. సూపర్ 6 పథకాల పట్ల మహిళల్లో చైతన్యం వస్తుందని, ఎన్టీఏ కూటమి అధికారంలోకి రావడం వల్లనే కలిగిన ప్రయోజనాలను శ్రీ భరత్ వివరించారు.
మరి ఇవాళ ఇంకా ఎక్కువ మెజారిటీ పల్లా గారికి ఇవ్వాలి కదండి, అవునా కదా? నా స్వార్థం ఉంది, ఆయనకు వస్తే నాకు వస్తుంది, అందుకే అడుగుతున్నాను మీ అందరినీ. అసలు స్టీల్ ప్లాంట్ సెంటిమెంట్ ఎంత బలంగా ఉంది, ఎంత బలంగా ఉంది అని చూపించడానికి మనకున్న ఆయుధం ఓటు. ఇక్కడ స్టీల్ ప్లాంట్ ఉద్యమం కోసం ఆమరణ నిరాహార దీక్ష చేసిన పల్లా శ్రీనివాస్ గారిని ఇన్ని ఓట్లతో గెలిపించారు గాజువాక ప్రజలు అంటే, నేను ఆ మెసేజ్ ఢిల్లీకి వెళ్ళి ఇది సెంటిమెంట్ ఎంత స్ట్రాంగ్ అవుతున్నాను, ఎందుకంటే గెలిచిపోతున్నాం కాబట్టి ఒక ఓటు ఇటు ఒక ఓటు అటు అని ఒక కుటుంబంలో ఇక్కడ ఎమ్మెల్యే అభ్యర్థి కూడా కొంత సానుభూతి ఉంది, వాళ్ళు కూడా ఏదో చేస్తున్నారు కాబట్టి ఇంట్లో ఐదుగురు ఒక ఓటు అక్కడ వేద్దామని ఆలోచన కానీ ఎవరికైనా వస్తే మనం దెబ్బతింటాం.
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ విశాఖ ఉత్తర నియోజకవర్గం ఎమ్మెల్యే అభ్యర్థి కేకే రాజు జీవీఎంసీ 45వ వార్డులో ward corporator deputy floor leader Kampa Honak ఆధ్వర్యంలో నరసింహానగర్ ఏరియాలో ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ఈ ప్రచారంలో స్థానిక ప్రజలు ఆయనకు అడుగడుగునా హారతులు పట్టి స్వాగతం పలికారు. గత 5 సంవత్సరాలలో ఈ ప్రభుత్వం చేపట్టిన అభివృద్ధి కార్యక్రమాలను వివరిస్తూ ఇంటింటి ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా కేకే రాజు మాట్లాడుతూ సీఎం జగన్మోహన్ రెడ్డి సహకారంతో విశాఖ ఉత్తర నియోజకవర్గంలో 435 కోట్ల అభివృద్ధి పనులు చేయడం జరిగిందని చెప్పారు. కావున ఈ ఎన్నికల్లో ప్రతి ఒక్కరూ ఫ్యాన్ గుర్తుపై ఓటు వేసి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని గెలిపించాలని కోరారు. పద్మనాభం నుంచి గంధవరం వరకు కార్లు, బైక్లు ర్యాలీలతో గంటా శ్రీనివాసరావు చేపట్టిన ఎన్నికల ప్రచారం హోరెత్తింది. కూటమి జెండాల రెపరెపలతో పండగ వాతావరణం కనిపించింది. దారి పొడవునా ప్రజలు హారతులతో నీరాజనాలు పలికారు. అనంతరం భీమిలి టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థి గంటా శ్రీనివాసరావు మీడియాతో మాట్లాడారు. మే 13న జరిగే ఎన్నికల్లో కూటమి ఘన విజయం సాధించబోతుందన్నారు. ప్రజల్లోకి వెళ్తుంటే బ్రహ్మరథం పడుతున్నారని, గతంలో స్వర్గీయ ఎన్టీఆర్ పార్టీ పెట్టినప్పుడు గ్రామాల్లో ప్రజలు ఎలా తరలి వచ్చారో అలాంటి ఫీలింగ్ మళ్ళీ ఇప్పుడు కలుగుతుందన్నారు. ఓ గ్రామంలో కార్యక్రమం అనుకుంటే మరో గ్రామానికి వెళ్లే ముందే ఆ గ్రామానికి సంబంధించిన యువకులు ర్యాలీలతో సాదర స్వాగతం పలుకుతున్నారన్నారు. 2019లో జగన్ ఒక్క ఛాన్స్ అంటూ అరచేతిలో స్వర్గం చూపించి తప్పుడు హామీలు ప్రకటించి వాటిని పూర్తి స్థాయిలో నెరవేర్చలేకపోయారన్నారు.
అలాగే వార్డుల్లో ప్రచారం చేస్తూ నేరుగా ప్రజల్ని కలుసుకోవడం జరుగుతూ ఉంది. ఎక్కడికి వెళ్ళినా కూడా ఒక అనూహ్యమైన స్పందన. ప్రజలైతే ఆ బ్రహ్మరథం పడుతూ ఉన్నారు. గతంలో ఎన్టీ రామారావు గారు పార్టీ పెట్టినప్పుడు కొత్తల్లో ఆ తొలినాళ్ళలో ఎలాగైతే గ్రామాలు గ్రామాలు తరలి వచ్చి ఆయన ప్రోగ్రాం కోసం చూస్తూ ఉన్నారో, అలాంటి ఫీలింగ్ మళ్ళీ మాకు ఇన్నేళ్ల తర్వాత గ్రామాల్లోకి వెళ్తే కనిపిస్తూ ఉంది. సపోజ్ ఈరోజు ఒక గ్రామంలో ప్రోగ్రాం అనుకుంటే ఆ నెక్స్ట్ గ్రామంలోకి వెళ్ళేలోపు వాళ్ళందరూ కూడా ఈ గ్రామం దగ్గరికి వచ్చి మమ్మల్ని రిసీవ్ చేసుకొని ఇక్కడి నుంచే వాళ్ళు ర్యాలీగా ఆ గ్రామంలో తీసుకెళ్తా ఉన్నారు. ఇదంతా కూడా ప్రధానంగా కారణం ఏంటంటే మొన్న 2019 ఎన్నికల్లో జగన్మోహన్ రెడ్డి గారు ఒక ఛాన్స్ ఒక్కటివ్వండి నాకు అని చెప్పి ఒక అరచేతిలో స్వర్గం చూపించి ఆ రోజు అనేక ఫాల్స్ ప్రామిసెస్ ఆయన చేశాడు. ముఖ్యంగా మద్యపాన నిషేధం కావచ్చు, లేకపోతే నవరత్నాల పేరుతో పెట్టిన మేనిఫెస్టో కావచ్చు, ఇవన్నీ చూసిన తర్వాత జగన్మోహన్ రెడ్డి నిజంగా ఏమైనా మంచి చేస్తాడేమో, ఒక్క ఛాన్స్ అంటా ఉన్నారు అని చెప్పని ప్రజలు ఎంతో ఎక్స్పెక్టేషన్ తోటి ఆయనకి భారీ మెజార్టీతో ఆయన గెలిపించారు. 175 ఎమ్మెల్యేలకు గాను 151 ఎమ్మెల్యేలు, 25 ఎంపీలకి 22 ఎంపీలు, 50% పైగా ఓట్ బ్యాంకు తోటి జగన్మోహన్ రెడ్డి గెలిపించారు. కానీ గెలిచిన రోజు దగ్గర నుంచి కూడా ఆయన అంచనాలను అందుకోలేకపోయారు. అంచనాలు అందుకోలేకపోవడమే కాదు, కనీసం మినిమం ప్రయత్నం కూడా చేయకుండా ఈ రాష్ట్రాన్ని మొత్తం కూడా ఒక తిరోగమన దిశగా దీన్ని తీసుకెళ్ళిన పరిస్థితులు రాష్ట్రంలో చూస్తూ ఉన్నాం. ఆయన చెప్పిన హామీలు అటు ప్రతి సంవత్సరం జాబ్ క్యాలెండర్ కానీ, మెగా డిఎస్సీలు కానీ, లేకపోతే ప్రత్యేక హోదా కానీ, లేకపోతే పోలవరం కంప్లీట్ చేస్తామని కానీ, రైల్వే జోన్లు కానీ, మెట్రోస్ కానీ, లేకపోతే ఉత్తరాంధ్ర సుజల స్రవంతి కానీ, ఇట్లా చెప్పుకుంటూ పోతే చెప్పిన ఏ కార్యక్రమం కూడా ఒక్కటంటే ఒక్క కార్యక్రమాన్ని కూడా ఆయన చేయలేకపోయాడు. అంతేకాకుండా నవరత్నాల పేరుతో చేసిన మద్యపాన నిషేధం ఏమైనా మనం చూస్తూ ఉన్నాం. అమ్మఒడి ఆ రోజు ఎంతమంది పిల్లలని చెప్పి అది కూడా చేయకుండా కేవలం ఒక్కరికే చేశారు. అలాగే పెన్షన్లు అట్లా చేశారు. ఇట్లా ఏదైతే ఆయన చెప్పారో ఆ చెప్పిన ఏ ఒక్క హామీలు కూడా నెరవేర్చకపోగా రాష్ట్రంలో ఒక పరిశ్రమలు చాలా కొత్తగా ఒక సంపద సృష్టించే ఎక్కడ ఏ ప్రయత్నం చేయలేదు. ఓ యువతకైతే ఉపాధి ఒక్కటంటే ఒక ఉద్యోగం కొత్తగా రాలేకపోయింది. ఉన్న పరిశ్రమ కూడా పక్క రాష్ట్రాలకి తరలిపోయే పరిస్థితి వచ్చింది. అమర్ రాజా బ్యాటరీస్ లాంటి కంపెనీ వాళ్ళు ఎక్స్పాన్షన్కి వస్తామంటే వాళ్ళకి అనుమతి లేకపోతే వాళ్ళు పక్క రాష్ట్రానికి వెళ్ళి అక్కడ వాళ్ళు పరిశ్రమ స్థాపిస్తూ ఉన్నారు. విశాఖపట్నంలో లూలు గ్రూప్ వాళ్ళు బ్రహ్మాండమైన మాలు ఇవంతా పెట్టి ఒక 5,000 మందికి నేరుగా, ఇంకొక 5,000 మందికి ఇండైరెక్ట్గా ఉపాధి కల్పించే వాళ్ళు అందరినీ ఒప్పించి ఆ రోజు సీఎంగా చంద్రబాబు నాయుడు స్వయంగా ఆ లూలు గ్రూప్ యాజమాన్యాన్ని కలిసి వాళ్ళని కన్విన్స్ చేసి అది ఇక్కడ అప్పచెప్తే వాళ్ళు మళ్ళీ ఏదైతే ఇక్కడ విశాఖపట్నంలో అది స్టార్ట్ చేయాలని లోపు ప్రభుత్వం మారటం, జగన్మోహన్ రెడ్డి గారి వైఖరితోటి ఆయన ఉన్నంత కాలం మేము ఆంధ్రలో అడుగు పెట్టాం అని చెప్పిన వాళ్ళు పక్క రాష్ట్రానికి వెళ్తే అక్కడ కేటీఆర్ గారు welcome చేసి ఆల్రెడీ అక్కడ ఆ మాల్ కంప్లీట్ చేసి మొన్న ఇనాగ్రేషన్ కూడా అయింది. ఇట్లా చెప్పుకుంటా పోతే ఏ ఒక్క పరిశ్రమ కూడా ఇక్కడ రాలా. మనం చూసాం 14 to 19 Chandrababu Naidu గారు ఫస్ట్ టైం సీఎం అయినప్పుడు కొత్త రాష్ట్రానికి ఒక లోటు బడ్జెట్ ఉన్నా కూడా ఆ లోటు ఎక్కడా కనబడకుండా ఒక పక్క డెవలప్మెంటు, మరో పక్క సంక్షేమం రెండు కూడా బ్యాలెన్స్ చేసుకుంటూ స్టేట్ని అన్ని రంగాల్లో కూడా నెంబర్ 1 స్టేట్గా తీసుకెళ్ళే విషయం మనం చూస్తూ ఉన్నాం.
నీలమాంబ అమ్మవారి ఆశీస్సులతో ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి మరోసారి విశాఖలో ప్రమాణ స్వీకారం చేస్తారని విశాఖ పార్లమెంట్ అభ్యర్థి బొత్స ఝాన్సీ లక్ష్మి, ఎమ్మెల్యే అభ్యర్థి వాసుపల్లి గణేష్ కుమార్ అన్నారు. 36వ వార్డులో కార్పొరేటర్ మేరీ జోన్స్ మాసిపోగుల రాజు ఆధ్వర్యంలో వాసుపల్లి ఎన్నికల ప్రచారంలో పూర్ణ మార్కెట్ నుండి ప్రారంభమైంది. నగర మేయర్ గొలగాని హరివెంకట కుమారి, వైసీపీ నగర అధ్యక్షులు కోలా గురువులతో పాటు తదితర ముఖ్య నాయకులు వారితో పాటు కదిలారు. పూర్ణ మార్కెట్ జంక్షన్ నుండి ఏవిఎన్ కాలేజీ వద్ద భారీ గజమాలలతో స్వాగతం పలికారు. రెల్లి వీధి వరకు భారీగా కదిలి వచ్చిన జనంతో ప్రచార ర్యాలీ సాగింది. ఈ సందర్భంగా బొత్స ఝాన్సీ లక్ష్మి మాట్లాడుతూ జగనన్న వస్తే IT పూర్తిగా అభివృద్ధి, పోర్టు సిటీని స్మార్ట్ సిటీగా చేసి విశాఖను పరిపాలనా రాజధానిగా మారుస్తారన్నారు. వాసుపల్లి గణేష్ కుమార్ మాట్లాడుతూ జగన్మోహన్ రెడ్డి ప్రజల కష్టాలను తీర్చే సంక్షేమ పథకాలు మేనిఫెస్టోతో వైసీపీ శ్రేణుల్లో మరింత ఉత్సాహాన్ని నింపిందన్నారు. దక్షిణంలోనే కాకుండా 7 నియోజకవర్గంలో బొత్స ఝాన్సీ లక్ష్మి గెలుపుతో పాటు విశాఖ వైసీపీ కైవసం కాబోతుందని జోష్యం చెప్పారు. బులెటిన్ ముగించే ముందు హెడ్లైన్స్ మరోసారి. కూటమి మోసపూరిత వాగ్దానాలను నమ్మొద్దు, నమ్మితే మీ భవిష్యత్తు అంధకారమేనని చోడవరంలో ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి వ్యాఖ్య. కళింగ సామాజిక వర్గానికి అండగా వైసీపీ కళింగ ఆత్మీయ సమ్మేళనంలో సుబ్బారెడ్డికి సన్మానంలో పాల్గొన్న వైసీపీ ఉత్తర ఎమ్మెల్యే అభ్యర్థి కేకే రాజు. అరచేతిలో స్వర్గం చూపించిన గనుడు సీఎం జగన్ కూటమితోనే కొత్త ప్రభుత్వం అని భీమిలి ఎమ్మెల్యే అభ్యర్థి గంటా శ్రీనివాసరావు స్పష్టం. సీఎం జగన్తోనే పేదల జీవితాల్లో వెలుగులు. 36వ వార్డు ఎన్నికల ప్రచారంలో విశాఖ పార్లమెంటు అభ్యర్థి బొత్స ఝాన్సీ లక్ష్మి వెల్లడి. ఇవి బులెటిన్ అప్డేట్స్. మరిన్ని వార్తా విశేషాలతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే.